వదినమ్మా, పానీపూరి తింటున్నారా?
పానీపూరి ఛాలెంజ్ చేస్తున్నా.
ఎవరితోని?
నేను కన్నయ్య ఇద్దరం.
నిజంగా మా వదినమ్మని చూస్తే అయితే బాధ అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఎంత వాళ్ళకైనా తల్లి కాడ ఉన్నంత ఫ్రీడమ్ అత్తవారి ఇంటికాడ ఉండదు. నాకు ఒక బాధ అనిపిస్తుంటది, అరే ఎంతైనా అక్కడ నుండి వచ్చింది కదా, ఉంటది ఎవరికైనా అది తినాలి ఇది తినాలి.
నాకు అట్లా ఏం లేదు, నేను అన్ని మా మామయ్య, మా ఆయన, మా మరుదులు ప్రతి ఒక్కరు తీసుకొస్తారు. నాకైతే నాకేం తినాలనిపించినా నేను అందరితో చెప్తా, సిగ్గుపడకుండా. నాకైతే అన్నీ తీసుకొస్తారు. ఇలాంటి వాళ్ళు దొరికినందుకు నేనే అదృష్టం అనుకోవాలి. నేను ఈరోజు కూడా పానీపూరి తింటున్నా. మీకు ఎంతమందికి పానీపూరి అంటే ఇష్టమో కామెంట్ చేయండి. పానీపూరి అనగానే నాకైతే నేను 10th class చదివిన రోజులు గుర్తుకొస్తే, ఎప్పుడు పానీపూరి తినేది స్కూల్ అయిపోగానే ఆటో కోసం నిలబడేదాడ పానీపూరి ఉండేది. ఇప్పటికి కూడా తింటా. మా ఇంటికి పోతే అదే పానీపూరి సెంటర్ కాడ.
అవి బాగా.